Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనకి ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన ప్రభుత్వం మారినప్పటి నుంచి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఇప్పటివరకు అయితే దాదాపుగా వానాకాలం సీజన్ సంబంధించిన కొంతవరకు అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. మరి కొంతవరకు అయితే మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాలేదు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నారు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే కొత్తగా చూసే రైతులైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు. కాబట్టి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ఒకసారి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందే కదా. వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది మనకైతే జూన్ 5వ తారీఖు నుంచి అయితే ప్రారంభించారండి. అప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే దాదాపుగా వాళ్ళు హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. గతంలో చెప్పిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో 10 ఎకరాలు కలిగిన రైతులకైతే వచ్చిందండి. 10 నుంచి 15 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే కొంతమందికి అయితే వచ్చింది, మరి కొంతమందికి అయితే రాలేదంటున్నారు కదా. సో వాళ్ళకు కూడా మనకైతే ఈ నెల 14వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి చెప్పడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా. సో హామీ ప్రకారంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై ఏదైతే కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో రీసెంట్ మధ్యకాలంలో వచ్చేసి ఎవరికైతే పాస్ పుస్తకాలు వచ్చి ఉంటే వాళ్ళకైతే వచ్చే సీజన్ అయితే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈ రోజున వచ్చేసి జూలై 3వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపుగా ఒక 6 లక్షల మందికి అయితే రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే శుభవార్తగా చెప్పడం అయితే జరిగిందండి. సో గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.